నెరవేర్చకుండా కాంగ్రెస్ సర్కార్ కాలయాపన చేస్తోందంటూ మండిపడ్డారు బీఆర్ఎస్ నేత బాల్కా సుమన్. సీఎం రేవంత్ రెడ్డి తన మాటలతో అటెన్షన్ డైవర్ట్ చేస్తారంటూ ధ్వజమెత్తారు. 6 గ్యారంటీలు నెరవేర్చకుంటే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ కి కర్ర కాల్చి వాత పెడతారన్నారు బాల్కా సుమన్.
ప్రజల దృష్టిని మరల్చే కుట్ర చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఆయన ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 420 హామీలు కానీ 6 గ్యారంటీల మీద ప్రజల్లో తెలంగాణ సమాజంలో చర్చ జరగకుండా ఈ బూతు పురాణాల దిక్కు తిప్పుతా ఉన్నాడు. అబద్ధపు ప్రచారాలు, బూతు పురాణాల వైపు, అడ్డగోలు సవాళ్ళ వైపు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే వైపు అటెన్షన్ అంతా డైవర్ట్ చేస్తూ ఉన్నాడు. ఈ రేవంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి మొత్తం ఏడీగా మారిపోయిండు, అటెన్షన్ డైవర్షన్. ఇవాళ తెలంగాణ సమాజంలో మీరు ఎన్ని రకాలుగా చెడు భాష మాట్లాడినా, పిచ్చి ప్రేలాపనలు వేలినా సమాజం గమనిస్తూ ఉంది. మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలు మీరు నిలబెట్టుకోకపోతే, అమల్లోకి తీసుకొని రాకపోతే డెఫినెట్గా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
నెరవేర్చకుండా కాంగ్రెస్ సర్కార్ కాలయాపన చేస్తోందంటూ మండిపడ్డారు బీఆర్ఎస్ నేత బాల్కా సుమన్. సీఎం రేవంత్ రెడ్డి తన మాటలతో అటెన్షన్ డైవర్ట్ చేస్తారంటూ ధ్వజమెత్తారు. 6 గ్యారంటీలు నెరవేర్చకుంటే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ కి కర్ర కాల్చి వాత పెడతారన్నారు బాల్కా సుమన్.
ప్రజల దృష్టిని మరల్చే కుట్ర చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఆయన ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 420 హామీలు కానీ 6 గ్యారంటీల మీద ప్రజల్లో తెలంగాణ సమాజంలో చర్చ జరగకుండా ఈ బూతు పురాణాల దిక్కు తిప్పుతా ఉన్నాడు. అబద్ధపు ప్రచారాలు, బూతు పురాణాల వైపు, అడ్డగోలు సవాళ్ళ వైపు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే వైపు అటెన్షన్ అంతా డైవర్ట్ చేస్తూ ఉన్నాడు. ఈ రేవంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి మొత్తం ఏడీగా మారిపోయిండు, అటెన్షన్ డైవర్షన్. ఇవాళ తెలంగాణ సమాజంలో మీరు ఎన్ని రకాలుగా చెడు భాష మాట్లాడినా, పిచ్చి ప్రేలాపనలు వేలినా సమాజం గమనిస్తూ ఉంది. మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలు మీరు నిలబెట్టుకోకపోతే, అమల్లోకి తీసుకొని రాకపోతే డెఫినెట్గా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు.